Now we are going to do Bhastrika Pranayama. Raise your both hands up, open your fingers. Take a deep inhale. Yes, very good everyone. Self count thirty strokes. After thirty counts, relax everyone. Forcefully exhale. After thirty counts, relax everyone. Bhastrika Pranayama మన శరీరంలో ఉన్న టాక్సిన్స్ అన్ని ఈజీగా బయటకు పంపించడం జరుగుతుంది. And fatty liver, fatty liver problem ఉన్న వాళ్ళకి చాలా చక్కటి pranayama. అండ్ మన యొక్క ఇంటర్ పార్ట్స్ అన్నింటికి కూడా బ్లడ్ సర్క్యులేషన్, ఆక్సిజన్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. అలాగే అధిక కొవ్వు భాగం ఏదైతే పేరుకుంటుందో మన చెస్ట్ భాగంలో అది ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. Then blood clots అవ్వకుండా ఉంటుంది. మనకు హార్ట్ ప్రాబ్లమ్స్ అనేది రాకుండా ఉండడానికి బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే మన ఒక లంగ్స్ యొక్క కెపాసిటీ అనేది పెరుగుతుంది. అండ్ ముక్కులో అధిక కొవ్వు పేరుకోవడం, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అనేవి రావన్నమాట మనం ప్రతిరోజు చేస్తున్నట్లయితే. Okay, once again thirty counts, same. Open your fingers, inhale, exhale, push down. Relax everyone.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.